మీరు ఏ వ్యాపారం ప్రారంభించినా అందులో బ్రహ్మాండమైన సక్సెస్ రావాలన్నా శనివారం సంధ్యా సమయంలో ఒక వక్క ఒక రాగి నాణెము తీసుకుని రావి చెట్టు దగ్గరకు వెళ్ళాలి. పచ్చి వక్క రాగి నాణెం. రాగి నాణెం అందుబాటులో లేకపోతే రూపాయి బిళ్ళ తీసుకుని వెళ్ళండి. రాగి నాణెం ఉంటే మాత్రం రాగి నాణెం తీసుకుని వెళ్ళండి. శనివారం సంధ్యా సమయంలో రావి చెట్టు దగ్గరకు వెళ్ళి అక్కడ చిన్న గుంట తీసి ఆ గుంటలో ఈ పచ్చి వక్క రాగి నాణెము ఉంచి మట్టి కప్పేసేయాలి. అంటే వక్క రాగి నాణెము రావి చెట్టు దగ్గర మట్టిలో పాతి పెట్టాలి. ఆ తర్వాత రావి చెట్టు దగ్గర పసుపు కుంకుమ వేసి రావి చెట్టు కింద రాలి పడినటువంటి ఒక రావి ఆకుని మర్నాడు వెళ్ళి తెచ్చుకోవాలి. అంటే శనివారం సంధ్యా సమయంలో పచ్చి వక్క రాగి నాణెం పాతి పెట్టాక పసుపు కుంకుమ వేసి నమస్కారం చేసేసుకొని ఆ తర్వాత మర్నాడు ఆదివారం రావి చెట్టు దగ్గరకు వెళ్ళి మళ్ళీ పసుపు కుంకుమ వేసి రావి చెట్టు దగ్గర దీపం పెట్టి రావి చెట్టు కింద రాలి పడిన ఒక రావి